మా కమీనా మూవీ ట్రైలర్ లాంచ్కి వచ్చిన మీడియా ప్రతినిధులందరికీ, ప్రింట్ మీడియా అండ్ పేపర్ మీడియాకి అండ్ వెబ్సైట్ వాళ్ళకి, మీడియా వాళ్ళందరికీ కూడా thanks చెప్పుకుంటున్నానండి. And at the same time ఈ లాంచ్కి వచ్చిన నా ఇద్దరు కమీనా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళకి కూడా సందీప్ కిషన్ అండ్ మా ఆదికి ఇద్దరికి కూడా వెరీ వెరీ thanks. And ముందుగా మా ఇద్దరు కమీనా ఫ్రెండ్స్ ఇద్దరిని కొంచెం స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను, సందీప్ అండ్ ఆది. ఆ కమీనా అని ఎందుకన్నానో ఒక చిన్న రీజన్ ఉంది, అది కూడా చెప్తాను.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే ట్రైలర్ చూడడం జరిగింది. చాలా బాగుంది, చాలా గ్రిప్పింగ్గా ఉంది. అండ్ కాంత్ చాలా మంచి టెక్నీషియన్. నాకు సందీప్ నాకు చాలా క్లోజ్. సో సందీప్ ద్వారా కాంత్ పరిచయం జరిగింది. తను చేసిన హైదరాబాద్ నవాబ్స్ కానీ చాలా బాగుంటుంది, నేను చూశాను ఆ సినిమా. సో ఈ కమీనా ఒక హిందీ ఫిలిం రీమేక్. సో హిందీలో చాలా బాగా ఆడింది. ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీ ఏంటంటే చిన్న సినిమా పెద్ద సినిమా అన్న తేడా లేకుండా అన్ని సినిమాలు బాగా ఆడుతున్నాయి. Audience they are accepting all kind of films and cinema బాగుంటే చాలు థియేటర్కి వచ్చేస్తున్నారు. So I wish this film ఆ మార్నింగ్ షో ఆ టాక్ వచ్చి బాగుంది అని వచ్చి ఆ సినిమా హిట్ నుంచి అలానే మంచి సినిమా అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. I wish Siddharth గారు and the whole team all the very best. Thank you. ఇందులో డాడీ కూడా ఉన్నారు, ఆయన ఒక చాలా మంచి క్యారెక్టర్ చేశారు. చాలా బాగుందని చెప్పారు సినిమా, నేను ఇంకా చూడలేదు. అండ్ చాలా బాగా తీసాడు కాంత్, చాలా స్టైలిష్గా ఉంది అండ్ చాలా గ్రిప్పింగ్గా ఉంది అన్నారు. సో ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
కమీనా మా డైరెక్టర్కి తగినట్టు కమీనా డైరెక్టర్ కమీనా డైరెక్టర్ అనాలి సినిమా రిలీజ్ అయ్యాక, కానీ కరెక్ట్ సింక్ అవుద్ది దానికి, కానీ పేరుకి తగినట్టు. కాంత్ నాకు హైదరాబాద్లో ఫస్ట్ ఫ్రెండ్. హైదరాబాద్ ఒక 5 years ముందు షిఫ్ట్ అయినప్పుడు చెన్నై నుంచి నా ఫస్ట్ ఫ్రెండ్ హైదరాబాద్ సిటీలో కాంత్ మాట. 6 నెలలు ఫ్రెండ్ లేకుండా ఎవరో తెలియకుండా సింగిల్గా తిరిగిన తర్వాత నాకు తగిలిన ఫస్ట్ ఫ్రెండ్ తను. అప్పుడు ఒక సినిమా గురించి కలిసాం. అప్పటి నుంచి we became best friends and కలిసి ట్రావెల్ చేసాం. ఆయన అన్నట్టే చాలాసార్లు ఎన్నో చేయాలనుకుని మేము ట్రై చేసాం, కానీ మా ఇద్దరికి మాత్రం ఎందుకు సింక్ అదృష్టం సరిగ్గా కుదరలేదు. సో చాలా మంచి రైటరు, చాలా టాలెంటెడ్ టెక్నీషియన్. అది ఎందుకంటే ఆయన స్క్రిప్ట్స్ అన్నీ నాకు తెలుసు.
ఇన్ఫ్యాక్ట్ ఈ సినిమా మేము ఒకప్పుడు ఎలాగో ఒకటి రీమేక్ రైట్స్ కొట్టేయాలనుకున్నాం. సో రీమేక్ రైట్స్ దొరకట్లేదు, ఎక్కువ చెప్తున్నారు, ఫ్రీమేక్ కొట్టేద్దాం కూడా ప్లాన్ చేసాం. బట్ తన అదృష్టం తనకు అఫీషియల్గా కరెక్ట్గా న్యాయంగా రీమేక్ రైట్స్ దొరికింది. అండ్ సినిమా నేను చూశాను, చాలా బాగా వచ్చింది. Technically very sound film. అంటే ఇన్ఫ్యాక్ట్ నేను సినిమా చూసినంతసేపు కాంత వరకు ఎలా ఉందని టెన్షన్ తోటి చూసాను అనమాట. సో నా పర్స్పెక్టివ్ కూడా అలాగే ఉంది. Technically very sound film. And ఆర్టిస్టులు అందరూ మహోమోహులు ఉన్నారు. ప్రతి చిన్న క్యారెక్టర్ కూడా చాలా పెద్ద ఆర్టిస్ట్ ఉన్నారు. Right from the cinematography to the RR చాలా బాగా వచ్చినాయి. So technically very sound film. And కథ చాలా మంచి కథ అనేది హిందీలో హిట్ అయిన కథ. సో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. జానీ గద్దార్ అని ఫిల్మ్ శ్రీరామ్ రాఘవన్ డైరెక్ట్ చేసింది. సో మళ్ళీ మా debut hero Krishi, all the very best man. చాలా బాగా చేశాడు. అంటే చాలా కష్టమైన క్యారెక్టర్, దాన్ని క్యారీ చేయాలనుకునే ధైర్యం చేయడం అనేది ఒక పెద్ద విషయం.
They made me do the role. దానికి అనుకూలంగా నాతో చేయించుకొని బెస్ట్ అవుట్పుట్ ఇచ్చారు. And both are even music director కానివ్వండి, లోకి ఎడిటింగ్ కానివ్వండి, all the people who work for this movie are very very technically sound people. And I have a chance to learn lot of things from the technician crew and the technician here. And <coughs> sorry, మూవీలో అంతా పెద్ద పెద్ద యాక్టర్లు అందరూ ఉన్నారు. ఫస్ట్ టైం వాళ్ళతో చేసేటప్పుడు కూడా బాగా టెన్స్డ్గా అనిపించింది. బట్ సాయి కుమార్ గారు కానివ్వండి, రవిబాబు గారు, బ్రహ్మాజీ గారు, సుబ్బరాజు గారు, వీళ్ళంతా నన్ను ఎంకరేజ్ చేసి, మోస్ట్లీ అందరికంటే ఎక్కువగా సాయి కుమార్ గారు బాగా ఎంకరేజ్ చేసి, నాకు అలా చెయ్యి, ఇలా చెయ్యి, ఇలా చేస్తే ఇంకా బాగా ఎక్స్ప్రెషన్ వస్తుంది అని నన్ను ఎంకరేజ్ చేసి బాగా కోఆపరేట్ చేశారు నాతోని. So I'm very thankful to all the actors అందరికీ కూడాను, and especially the technical team and crew. And cinema నేను బాగుంది అని చెప్పడం కంటే you see it on the screen and you will feel the difference.